నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. బెర్ట్, జాన్ జాకోబ్స్ వీళ్ళు అన్నదమ్ములు. వాళ్ళ తల్లిదండ్రుల ఆరుగురి సంతానంలో వీరు ఆఖరివారు. అమెరికాలో బోస్టన్లో వీరి కుటుంబం నివసిస్తూ ఉండేది. ఒకసారి వీరి తల్లిదండ్రులు కారులో ప్రయాణం చేస్తూ ఉండగా చాలా పెద్ద యాక్సిడెంట్ జరుగుతుంది. ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడతారు. పాపం వాళ్ళ నాన్నకి కుడి చేయి పోతుంది. వాళ్ళ అమ్మకి కూడా శరీరంలో చాలా చోట్ల ఎముకలు విరిగిపోతాయి. అయ్యో, నాకు ఆరుగురు పిల్లలున్నారే, వాళ్ళు ఇంకా చదువుకుంటూనే ఉన్నారే, వాళ్ళ పోషణకి సంపాదించడానికి కావలసిన ఆధారం నేను ఒక్కడినే, నా పరిస్థితి చూస్తే ఇలా అయ్యింది అని విపరీతంగా బాధపడిపోతూ ఉండేవాడు వాళ్ళ నాన్న. ఆ బాధ నుంచి రేపు తన పరిస్థితి ఏంటి, తన భార్య పరిస్థితి ఏంటి, తన పిల్లల పరిస్థితి ఏంటి అని విపరీతమైన ఆలోచనలతో చికాకు వచ్చేసి పిల్లల మీద ఎలా పడితే అలా కేకలేస్తూ ఉండేవాడు రోజల్లాను. కానీ మరోవైపు వాళ్ళ తల్లి అదే పరిస్థితి ఎదుర్కొన్నప్పటికీ చాలా ఆశాభావంతో, నమ్మకంతో ప్రశాంతంగా ఉంటూ ఉండేది. ప్రతిరోజు రాత్రిపూట భోజనం చేస్తూ ఉండేటప్పుడు భోజనానికి ముందు తన ఆరుగురు పిల్లల్ని ఆ తల్లి అడిగేది, ఎవర్రా పిల్లలు, ఈరోజు మీకు జరిగిన మంచి ఏంటి? ఎవరికి వాళ్ళు వాళ్ళ మాటల్లో చెప్పండర్రా, అది ఎంత చిన్నదైనా పర్వాలేదు, మంచే కదా అంటే ఎంతో ఉత్సాహంతో తమ మాటల్లో సంతోషంగా పిల్లలు ఒకరి తర్వాత ఒకళ్ళు తమకి ఆ రోజు జరిగినటువంటి మంచి గురించి చెప్తూ భోజనం చేసేవారు. అలా ప్రతిరోజు రాత్రి ఆ తల్లి అదే ప్రశ్న వేసేది, మీకు మీ జీవితంలో జరిగినటువంటి మంచి ఏంటో చెప్పండర్రా అని. పిల్లలు కూడా ప్రతిరోజు వాళ్ళకి జరిగినటువంటి మంచిని భోజన సమయంలో అన్నదమ్ములతో తల్లితో పంచుకుంటూ సరదాగా గడిపేవారు. ఇది ఆ పిల్లల మీద చాలా ప్రభావం చూపించింది. ముఖ్యంగా ఆఖరి ఇద్దరు అయినటువంటి బెర్ట్ అండ్ జాన్ జాకోబ్స్ వీళ్ళకి జీవితంలో ఒక లక్ష్యం నిర్దేశించుకోవడానికి అవకాశం ఇచ్చింది. వాళ్ళు పెద్దయ్యాక, ఎందుకంటే కుటుంబానికి అంత పెద్ద దెబ్బ తగిలినప్పటికీ కూడా వాళ్ళమ్మకి ఒక నమ్మకం ఉండేది, ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే జీవితం ఏదో ఒక విధంగా మంచి చేస్తుంది, జీవితంలో ఎంతో కొంత మంచి ఉంటుంది, ఆ మంచే మనల్ని కాపాడుతూ ఉంటుంది, ఆ మంచే మనల్ని ఎదగద ఎదగడానికి సహకరిస్తుంది. తల్లి అందించేటటువంటి ఆ వాతావరణంలో పాజిటివ్ థింకింగ్తో పెరిగినటువంటి ఆ అన్నదమ్ములిద్దరూ బెర్ట్ అండ్ జాన్ జాకోబ్స్ పెద్దయ్యాక ఒక కంపెనీ ప్రారంభించారు. అది టీ షర్ట్స్ తయారు చేసేటువంటి కంపెనీ. టీ షర్ట్స్ తయారు చేసేటటువంటి కంపెనీ అయినప్పటికీ కూడా వాళ్ళ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రపంచంలో ప్రతి మనిషికి జీవితంలో ఎదురు దెబ్బలుంటాయి, కష్టాలుంటాయి, నిరుత్సాహపరిచే నిరాశలోకి నెట్టేసేటువంటి పరిస్థితులు ఉంటాయి. అయినప్పటికీ కూడా జీవితము తనదైన మంచిది అందిస్తూనే ఉంటుంది. ఈ రకంగా ఒక పాజిటివ్ థింకింగ్, సకారాత్మక ఆలోచన ధోరణి, ఆశావాదాన్ని వ్యాపింపజేయడం కోసం అదొక ఉద్దేశ్యంగా కంపెనీ ద్వారా జరగాలని చెప్పి వాళ్ళు కంపెనీ ప్రారంభించారు. ప్రతి రోజు కూడా తమ కంపెనీలో పనిచేసిన వాళ్ళని సాయంకాలం పూట ఇదే అడిగేవారు, మీలో ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు మీ జీవితంలో మీకు జరిగినటువంటి మంచి విషయం, సంఘటన గురించి చెప్పండి అని. వాళ్ళు అలా అడగడం అనేది ఆ కంపెనీలో పనిచేసేటువంటి ఉద్యోగస్తుల్లో ఒక పాజిటివ్ వాతావరణం నిర్మాణం చేసి ఒక ఆశాభావాన్ని నిర్మాణం చేసి వారు కొత్త కొత్త ఆలోచనలతో ఆ కంపెనీలో పనిచేస్తూ ఇంకా నాణ్యమైనటువంటి టీషర్ట్స్ రూపొందించడానికి దోహదం చేసింది. ఆ రకంగా అంటే ఆశావాదం అందించేటువంటి ప్రభావం, బలమైన ప్రభావం కంపెనీలో ఉద్యోగస్తుల్లో ప్రతిరోజు మీకు జరుగుతున్నటువంటి మంచి ఏమిటి చెప్పండి మీ మాటల్లోనే, అది ఎంత చిన్నదైనప్పటికీ అనే ప్రశ్న వేయడం ద్వారా, ఆశాభావాన్ని నిర్మాణం చేయడం ద్వారా ఉద్యోగస్తుల్లో ఒక మంచి వాతావరణాన్ని నిర్మించి వాళ్ళలో కొత్త కొత్త ఆలోచనలకు ప్రేరణ ఇవ్వడం ద్వారా మంచి నాణ్యమైనటువంటి టీషర్ట్స్ తయారు చేస్తూ అది ఇవాళ ఒక వంద మిలియన్ల డాలర్ విలువ చేసేటువంటి స్థాయికి ఎదిగింది. ఆ కంపెనీ పేరు life is good, life is good T shirts company అన్నమాట. ఆ అన్నదమ్ములిద్దరూ బెర్ట్ అండ్ జాన్ జాకోబ్స్ చెప్తారు, life is not perfect, life is not easy, but life is good. మనం అనుకున్నట్లుగానే జీవితం ఉండదు, మనం అనుకున్నట్లుగానే జీవితం సాగిపోదు. కానీ జీవితం ఏదో ఒక దశలో ఏదో రకంగా మనకి ఎప్పుడూ మంచి చేస్తూనే ఉంటుంది అని వాళ్ళు ఎప్పుడూ ఆచరణాత్మకంగా చెప్తూ ఉంటారు. అందువలన వాళ్ళు ఏమంటారంటే, సక్సెస్ ఆధారంగా, సాఫల్యం ఆధారంగా జీవితాన్ని, అంటే జీవితాన్ని కేవలం అయ్య బాబోయ్ ఏవేవో సవాళ్ళు వస్తున్నాయే వాటిని ఎలా ఎదుర్కోవాలా అని ఆలోచించడం కాకుండా సవాళ్లను అధిగమించి ఎలా సాఫల్యాన్ని చేజిక్కించుకోవాలి అనే ఆలోచనతో వెళ్ళినట్లయితే మనం అనుకున్నది సాధించగలం అని వంద మిలియన్ల డాలర్ల స్థాయికి తమ టీషర్ట్ల కంపెనీ లైఫ్ is good టీషర్ట్ల కంపెనీని తీసుకువెళ్ళి మరీ చూపించారు. కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాల్సింది, మనకి ఏ రకమైన ఇబ్బందులు వచ్చినా, ఎలాంటి సవాళ్ళు ఎదురైనా, ఎలాంటి దెబ్బలు తగిలినా లైఫ్ is good, జీవితం మనకి ఎప్పుడూ మంచి చేస్తుంది.